ఈరోజు ఈ వీడియోలో మనము వసంత పంచమి గురించి తెలుసుకుందాం. చదువుల తల్లి సరస్వతీదేవికి వసంత పంచమి రోజు చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. దీనిని శ్రీ పంచమి, సరస్వతీ పంచమి అని కూడా అంటారు. వసంత పంచమి రోజున సరస్వతీదేవిని పూజించడం ద్వారా తెలివితేటలు, చదువులో విజయాలు లభిస్తాయని నమ్ముతారు. విద్యాభ్యాసానికి ప్రారంభం అక్షరాభ్యాసం. అక్షరం అంటే క్షయము లేనిది, నాశనం లేనిది అని అర్థం. మనం సంపాదించే సంపదల్లో ఏదైనా నశిస్తుంది, కానీ అక్షర సంపద, విద్యా సంపద మాత్రం నశించదు. అటువంటి అక్షరాభ్యాసాన్ని ప్రారంభించే ముందు సరస్వతీదేవిని ప్రార్థించడం ఆచారం. సరస్వతీదేవి ఆరాధనకు ముందు గణపతిని పూజించి అటుపై శారదాంబ ప్రతిమను, పుస్తకాలను, పెన్నును ఆరాధించాలి. షోడశోపచారాలతో సరస్వతిని పూజించాలి. పూజ అనంతరం సరస్వతీదేవికి పరమాన్నం, పులిహోరని నైవేద్యంగా సమర్పించాలి. వసంత పంచమి రోజున సంగీతం, లలిత కళలు, గానం, రచన మొదలైన వాటిని ప్రారంభిస్తే జీవితంలో తప్పకుండా విజయం సాధిస్తారు. వసంత పంచమి రోజున విద్యాభ్యాసం చేయించడం ద్వారా సరస్వతీదేవి అనుగ్రహం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. ఈ రోజున సరస్వతీదేవికి పసుపు రంగులో ఉండే చీరలు, పసుపు రంగులో ఉండే మిఠాయిలను, పసుపు రంగు పువ్వులను సమర్పించాలి. అలాగే పసుపు రంగు దుస్తులు ధరించాలి. జ్ఞానం, ఏకాగ్రతను ప్రసాదించమని చదువుల తల్లిని పూజిస్తారు. శ్రీ సరస్వతి ద్వాదశనామ స్తోత్రం. సరస్వతీ త్వయం దృష్ట్యా వీణా పుస్తకధారిణీం హంసవాహ సమాయుక్త విద్యాదానకరి మమ. ప్రథమం భారతీ నామ, ద్వితీయం చ సరస్వతి, తృతీయం చ శారదాదేవి, చతుర్థం హంసవాహన, పంచమం జగతీ ఖ్యాతం, షష్టం వాగీశ్వరీ తదా, కౌమారీ సప్తమం ప్రోక్తమష్టమం బ్రహ్మచారిణీ, నవమం బుద్ధిదాత్రీ చ, దశమం వరదాయిని, ఏకాదశం శుద్రఘంట, ద్వాదశం భువనేశ్వరి. బ్రాహ్మీ ద్వాదశనామాని త్రిసంధ్యం యా పఠేన్నరః సర్వసిద్ధికరీ తస్య ప్రసన్నా పరమేశ్వరి సా మే వసతు జిహ్వాగ్రే బ్రహ్మరూపా సరస్వతి. ఈ స్తోత్రాన్ని వసంత పంచమి రోజున కానీ లేదా ప్రతిరోజు 3 సంధ్యలలో పఠించిన వారి నాలుకలపై సరస్వతీదేవి నివసించి అన్ని సిద్ధులను ప్రసాదిస్తుంది. ఓం సరస్వతీదేవి నమః.